ఎక్కడికి లేనంత ట్రాఫిక్ జామ్ అప్సరా సర్కిల్లో అవుతుంది. ఇన్ని సర్కిల్స్ డెవలప్ చేసినారు. బీద బీదలు ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, రోజు బండి వేసుకొని పోయేసి జీవనోపాధి కోసము రోజుకు 500 1000 రూపాయలు సంపాదించుకునే వచ్చే వాళ్ళ దగ్గర కూడా రోడ్డు వైండింగ్ చేసుకొని వాళ్ళ ఇల్లు కొట్టేయడం జరిగింది. kadapa మొత్తానికి కానీ అత్యంత ఇంపార్టెంట్ సర్కిల్ ఏంటంటే అప్సరా సర్కిల్. నేను ఎప్పుడో చిన్నప్పుడు 1వ తరగతి 2వ తరగతి చదువుతున్నప్పుడు ఏ విధంగా ఉందో అప్సరా సర్కిల్లో ఈ రోజుకి నాకు 49 ఏళ్ళు, ఈ రోజుకి 49 ఏళ్ళు అంటే 45 ఏళ్ళ నుంచి అప్సరా సర్కిల్ అలానే ఉంది. ఇన్ని సర్కిల్స్లో ఇన్ని ఏరియాలలో బీదోళ్ళు ఉన్న చోట కూడా కొట్టేసినారు. అప్సరా సర్కిల్ ఏ ఉద్దేశంతో దాన్ని ఎక్స్క్లూడ్ చేసినారో అర్థం కావట్లేదు. ఈ సభ ద్వారా ఈ రోజు నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ కూర్చొని డెఫినెట్గా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఈ కార్పొరేషన్ని, ఇక్కడున్న సభ్యులని, అధ్యక్షుల్ని, అలాగే కమిషనర్ గారిని, మీరు అప్సరా సర్కిల్ని కూడా డెవలప్ చేసే విధంగా ప్రజలకు అందుబాటుకు వచ్చే విధంగా కూడా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రపోజ్ చేయండి మేడం, తప్పకుండా తప్పకుండా ఆమోదం తెలుపుతాము.
డెఫినెట్గా చేస్తామన్నా.
మీరు propose చేయండి మీ తరఫున.
Thank you, thank you
నిధులు కూడా వేస్తే బాగుంటుంది.
సార్ 11వ సబ్జెక్ట్ సార్, ఇది కూడా
అనుకుంటున్నాము.
మీరు 2 నెలల్లో చేసే పని, మీరు 2 నెలలు 3 నెలలు చేయగల పని సార్ మీకు ఇద్దరు కలిసేనేనా?
ఉన్నందుకు thank you, thank you very much.
Sir 18 sir, ఈ అంశంని సార్
ఫలితము దాని ఫలితమే.
మేడం దాన్ని కూడా క్వశ్చన్ చేశాం మేడం. మీరు ఆఫ్ the records చూసుకుంటే కమిషనర్ సార్ కూడా ఒకసారి తీసేది చేసిన దానికి అది కూడా
గౌరవ సభ్యులకు ఒక విజ్ఞప్తి
వాళ్ళకి will get it done.
Main washroom sir, అంతే, ఇంకా వేరే ఇదే ఉద్దేశం
అది వాష్రూమ్స్ కొంతమంది ముందు కూడా అడ్వాన్స్ ఇచ్చారు, కానీ తలుపులు పెండింగ్ ఉన్నట్టున్నాయి
sir. Okay, thank you
sir. ఈ అంశం కూడా 10వ డివిజన్ కార్పొరేటర్ గారు సార్. kadapa నగరపాలక సంస్థ నందు కొంతమంది నీటి కుళాయిల కనెక్షన్ లేకపోయినా.
ఇందులో నిజంగా లేకపోతే రెడ్యూస్ చేయాలి, లేకపోతే ఉంచాలి తప్ప ఒకసారి I want to get the data ఒకసారి రీవెరిఫైడ్. ముందుగానే నోటీస్ బోర్డు కూడా పెడతాం అందరికీ కూడా. పెట్టిన తర్వాత మళ్ళీ will place for the general body.
sir. అదొకటి సార్, ఈ డోర్ నెంబర్లు క్లబ్ చేసే దాంట్లో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే సీడీఎంఏకి పంపించేసామని అన్ని చేతులు దులుపుకుంటున్నారు సార్ మా వాళ్ళు. ఇంకా అక్కడ నుండి రావాలనేది పెండింగ్ పెట్టేస్తున్నారు. వాళ్ళు ఏదైనా పెళ్ళిళ్ళకో ఏదైనా పిల్లలకు అమ్మాలనుకున్నా ఏదనుకున్నా ఏదైనా రిజిస్టర్ చేయాలనుకున్నా చదువులకు.
Amalgamation ఉంది కదా, అమాల్గమేషన్ జరగట్లేదా? Revenue officers.
వాలంటీర్లకు సంబంధమే లేదు మేడం ఈ విషయంలో.
అదే క్లారిఫై, ఎందుకంటే సచివాలయం వాళ్ళు చెప్తున్నారా, ఎంప్లాయీస్ చెప్తున్నారా, అధికారులు చెప్తున్నారా అనేది మీరు క్లారిటీ ఇవ్వాలి కదండి.
వాలంటీర్లకు సంబంధమే లేదు, వాలంటీర్లకు సంబంధమే లేదు అసలు ఈ విషయం.
అదే క్లారిటీ ఇవ్వాలి కదా, మీరు ఎవరు బెదిరిస్తున్నారనేది కమిషనర్ గారి నోటీసు తీసుకుపోవాలి కదా.
అది
వితౌట్ నోటీసు ఎవరు చేస్తున్నారో తెలియకుండా ఆయన ఎట్లా యాక్షన్ తీసుకుంటారు?
మేడం, అట్లా బెదిరించింటే నేనే యాక్షన్ తీసుకుంటాను, నాకు ఇది ఉంది.
మీరు బెదిరిస్తున్నారు అని చెప్పినప్పుడు.